హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే సూపర్ అబ్బా. ఈ మధ్య నా ఫ్రెండ్ ఒకరు నాకు ఒక మంచి మెసేజ్ పంపించారు. అది ఒక స్ఫూర్తినిచ్చే కథ లాంటిది. ఇలాంటి కథలు మ్యాక్సిమం పిల్లల పుస్తకాల్లో ఇప్పుడు వచ్చే పాఠ్యాంశాలలో కనుక మనం పెట్టగలిగితే కనీసం వాళ్ళలో ఒక 25% అయినా మనం చేంజ్ తీసుకురాగలమేమో. ఇంతకీ ఆ కథ ఏంటో చెప్పకుండా సోది చెప్తున్నాను అనుకుంటున్నారా? అయితే మనం కథలోకి వెళ్ళిపోదాం పదండి. దట్టమైన అడవిలో చిక్కటి చీకట్లో ఓ కుర్రకారు. అది ఆయనకి తొలి డెలివరీ కేసు. 1943. డాక్టర్ కులకర్ణి వయసులో చిన్నవాడే, హుబ్లీలో ఉంటాడు. తన వయసులో ఉన్నప్పుడు చందగఢ్ అనే ఊళ్ళోని చిన్న హాస్పిటల్లో పోస్టింగ్ వచ్చింది. అది మహారాష్ట్ర కర్ణాటక బార్డర్. ఆ ఊరు చుట్టూ దట్టంగా అడవి ఉండేది. జూలై తుఫాను రాత్రి ఏదో పుస్తకం చదువుకుంటున్నాడు. హఠాత్తుగా డోర్ కొడుతున్న చప్పుడు. ఇంత రాత్రి ఎవరబ్బా అని ఆశ్చర్యంతో కూడిన భయంతో తలుపు తీశాడు. ఉన్ని బట్టలు కప్పుకుని చేతిలో కర్రలు పట్టుకుని ఉన్న నలుగురు వ్యక్తులు మరాఠీలో చెప్పారు, త్వరగా నీ బ్యాగ్ తీసుకుని మాతో నడు. ఆయన నిశ్శబ్దంగా తన మెడికల్ కిట్ తీసుకుని వాళ్లతో కలిశాడు. గంటన్నర తర్వాత ఎడ్ల బండి ఆగింది. దట్టమైన చీకటి, గడ్డితో పైకప్పు వేయబడిన ఓ చిన్న ఇల్లు అది. లోపలికెళ్తే సన్నగా లాంతరు వెళుతూ మంచంపై ఓ మహిళ, పక్కన ఓ ముసలామె. అయోమయంగా చూశాడు డాక్టర్. ఆమెవరు? నన్నెందుకు తీసుకొచ్చారు? వైద్యం కోసమేనా? అదే నిజమైతే అక్కడే చెప్పొచ్చు కదా. ఈ నిర్బంధ ధోరణి దేనికి? మర్యాదగా అడిగినా వచ్చేవాడిని కదా. ప్రసవం చేయాలి డాక్టర్ అన్నాడు ఓ వ్యక్తి. ఆమె నొప్పితో గిలగిల్లాడుతోంది. ఏం చేయాలో డాక్టర్కి బోధపడడం లేదు. తనలోని డాక్టర్ స్థిమితంగా లేడు. ఎందుకంటే తను అంతకు ముందు ఎప్పుడూ డెలివరీ చేయలేదు. కానీ ఆమెను ఎలాగైనా సాయపడాలని అనుకున్నాడు. డాక్టర్ కదా, ఊరుకోలేకపోయాడు. నొప్పి డైవర్ట్ చేయడానికి మాటల్లో దింపాడు. అసలు ఎవరు నువ్వు? ఇక్కడికి ఎలా వచ్చావు? డాక్టర్ సార్, నాకు బతకాలని లేదు. నేను ఒక భూస్వామి కూతుర్ని. ఆమె గొంతులో బాధ ధ్వనిస్తున్న బాధ. మా ఊళ్ళో హై స్కూల్ కూడా లేదు. అందుకని నన్ను చదువు కోసం కాస్త దూరంలో ఉన్న పట్టణానికి పంపించారు. అక్కడ ఒక క్లాస్మేట్ని ప్రేమించాను. ఈ కడుపు ఆ ప్రేమ వల్లే. కడుపు విషయం తెలియగానే ఆ అబ్బాయి ఎటో వెళ్ళిపోయాడు. నా తల్లిదండ్రుల విషయం తెలుసుకున్నారు. కానీ అప్పటికే ఆలస్యమైంది. ఇంకేం చేయడానికి లేదు. అందుకని ఇక్కడ ఉంచారు. ఇటువైపు ఎవరు రారు. నా కడుపు బాధ, నా బాధ ఎవరికీ తెలియదు. తెలియవద్దనే ఈ ఏర్పాటు అంటూ రోధించసాగింది. డాక్టర్ ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. మెల్లిమెల్లగా తన సాయంతో ఆమె ఓ ఆడబిడ్డను ప్రసవించింది. కానీ ఆ బిడ్డ ఏడవటం లేదు. పుట్టింది ఆడబిడ్డ అని తెలిసి ఆమె మళ్ళీ ఏడుపు అందుకుంది. డాక్టర్ సార్, దాన్ని ఇక్కడే చంపేయండి. నా బతుకులాగే దాన్ని కూడా ఏడుపు బతుకు కావద్దు ప్లీజ్.
కులకర్ణి ఎలాగో అలా తంటాలు పడ్డాడు. కాసేపటికి పిల్ల ఏడ్చింది. ఆ గదిని వదిలిపెట్టి బయటికి వచ్చాక ఆయనకు 100 రూపాయలు ఇవ్వబడ్డాయి. అప్పట్లో అది చాలా పెద్ద మొత్తమే. తన జీతమే 75 రూపాయలు. ఫీజు తీసుకున్నాడు. లెక్క పెట్టుకునేటప్పుడు తన మెడికల్ కిట్ గదిలోనే మర్చిపోయినట్టు గుర్తొచ్చింది. ఆ బ్యాగ్ తెచ్చుకుంటానని చెప్పి గదిలోకి వెళ్ళాడు. ఆ 100 రూపాయలు ఆ కొత్త తల్లిని చేతుల్లో పెట్టాడు. సంతోషమో దుఃఖమో మన చేతుల్లో ఏమీ లేదు. జరిగిందేదో జరిగిపోయింది. అన్నీ మర్చిపో. నీ జీవితం నీది. చక్కగా ప్లాన్ చేసుకో. ప్రయాణానికి తగినంత ఓపిక వచ్చాక పూణే వెళ్ళు. అక్కడ నర్సింగ్ కాలేజ్ ఉంటుంది. అందులో నా ఫ్రెండ్ ఆప్టే అని ఉంటాడు. వెళ్ళి కలువు. కులకర్ణి పంపించాడు అని చెప్పు. తను తప్పక సాయం చేస్తాడు. ఇది ఓ సోదరుడి సూచన అనుకో, సాయం అనుకో, ఏదైనా అనుకో. ఇప్పుడైతే నేను నీకు వేరే సాయం ఏమీ చేయలేను అని ఆమె తలపై ఓదార్పుగా ఓసారి చెయ్యి వేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఏళ్లు గడిచాయి. కులకర్ణి ఇప్పుడు పలు రంగాల్లో నైపుణ్యం సంపాదించాడు. ఓసారి అనుకోకుండా ఓ మెడికల్ కాన్ఫరెన్స్ కోసం ఔరంగాబాద్ వెళ్ళాడు. అక్కడ డాక్టర్ చంద్ర అనే లేడీ డాక్టర్ ఇచ్చిన ప్రజెంటేషన్ చూసి బాగా అబ్బురపడ్డాడు. ప్రోగ్రాంలో అనుకోకుండా తన పేరు కులకర్ణిగా ప్రస్తావన వచ్చేసరికి డాక్టర్ చంద్ర చకచకా నేరుగా అతని దగ్గరికి వెళ్ళింది. సార్, మీరు ఎప్పుడైనా చందగఢ్ వెళ్ళారా అని అడిగింది. అవును, చాలా ఏళ్ల క్రితం. నాకు ఆ ఊరితో బంధం ఉంది. అక్కడ కొన్నాళ్ళు పనిచేశాను. అయితే మీరు ఒకసారి మా ఇంటికి వస్తారా ప్లీజ్? డాక్టర్ చంద్ర, మిమ్మల్ని తొలిసారి కలిశాను. మీ ప్రజెంటేషన్ సింప్లీ సూపర్, నాకు బాగా నచ్చింది. కానీ ప్రస్తుతం మీ ఇంటికి రాలేను. మళ్ళీ ఎప్పుడైనా తప్పకుండా మీ ఇంటికి వస్తాను. ఏమీ అనుకోవద్దు సార్, దయచేసి ఒక్కసారి రండి. కాసేపు మీ టైం ఎక్కువ తీసుకోను. మరొక్కసారి మా ఇంటికి వస్తే జీవితాంతం మిమ్మల్ని మర్చిపోను. కులకర్ణి ఇంక మాట్లాడలేకపోయాడు. ఆమె అంత ఇదిగా పిలుస్తూ ఉంటే ఎలా కాదనగలడు? పైగా ఆమె పరిజ్ఞానం తనను ముగ్ధుణ్ణి చేసింది. ఆమె వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి లోపలికి అడుగు పెడుతూ పెట్టకముందే, అమ్మా, మన ఇంటికి ఎవరో వచ్చారు చూడు అని గట్టిగా పిలిచింది. డాక్టర్ చంద్ర తల్లి బయటకు వచ్చింది. కులకర్ణి చూడగానే కాసేపు తన కళ్ళను తానే నమ్మలేకపోయింది. జలజల కన్నీళ్లు కారిపోతున్నాయి. ఆయన పాదాలపై పడింది. ఆమె కన్నీళ్లు కులకర్ణి పాదాలని తడిపేస్తున్నాయి. ఆయన గందరగోళంలో పడ్డాడు. తర్వాత ఆమె చెప్పింది, ఆ రాత్రిపూట మీరు చందగడ అడవిలో నాకు డెలివరీ చేశారు. మీకు గుర్తుందా డాక్టర్ గారు? ఆ రోజు పుట్టిందే ఈ బిడ్డ. మీరు చెప్పినట్టే పూణే వెళ్ళాను. మీ మిత్రుడి సాయంతో చదువుకున్నాను. స్టాఫ్ నర్స్ అయ్యాను. నా బిడ్డను మంచి గైనకాలజిస్ట్ చేయాలనేది నా జీవిత లక్ష్యంగా పెట్టుకున్నాను. మీరే స్ఫూర్తి. ఆశీర్వదించండి సార్ అని చేతులు జోడిస్తూ. ఆనందం, ఆశ్చర్యం ఆయన్ని కమ్మేశాయి. తన తొలి డెలివరీ కేసు ఆమె, అది ఓ గడ్డు స్థితిలో. డాక్టర్ చంద్రన్ అడిగాడు, ఇంతకీ నన్నెలా గుర్తించావు? అనుకోకుండా మీ పేరు కులకర్ణి అని వినిపించేసరికి ఆశ్చర్యపోయాను. అమ్మ మీ పేరును రోజు ఓ మంత్రంలా పఠిస్తూనే ఉంటుంది. సార్, మీ పూర్తి పేరు రామచంద్ర కులకర్ణి అని మీ పుత్రుడు చెప్పాడు.
అందులో నుంచే నా బిడ్డను చంద్ర అని పేరు పెట్టుకున్నాను. ఆమెకి జీవితం ప్రసాదించింది మీరే. మీరే ఆదర్శంగా పేద మహిళలకు ఫ్రీ డెలివరీ, ఫ్రీ వైద్యం నా బిడ్డకు అలవాటు చేసుకుంది. ఎన్నో కేసులు, ఎందరికో ప్రాణాలు పోసింది. ఈమె స్ఫూర్తిరీత్యా మీ బిడ్డే అని చెప్తూనే ఉంది. ఇప్పుడు ఆయన కళ్ళల్లో ఎందుకో నీళ్లు ఆగడం లేదు. జారుతున్న తడిని తుడుచుకోవాలని కూడా లేదు. కొన్నిసార్లు కన్నీళ్ళు అలా దూకాల్సిందే. చెప్పనే లేదు కదూ. ఈ డాక్టర్ కులకర్ణి ఎవరో తెలుసా? ప్రముఖ రచయిత్రి, సామాజిక కార్యకర్త, ఇన్ఫోసిస్ చైర్పర్సన్ సుధామూర్తికి స్వయానా తండ్రి. ఆహా, ఎంత గొప్ప మనుషులు కదా వీళ్ళవి. ఇటువంటి చరిత్రను నేటి తరం పిల్లలకు పాఠ్యాంశాలుగా బోధిస్తే మన భావితరం ఆదర్శంగా జీవిస్తారంటల్లో అతిశయోక్తి లేదేమో, ఏమంటారు? అందుకే నేను మొదటే చెప్పాను, ఇలాంటి స్ఫూర్తినిచ్చే కథల్ని పాఠ్యాంశాల్లో బోధిస్తే కొంతవరకు పిల్లలకి మార్పు అనేది తేగలుగుతాం. మన జీవితాన్ని కేవలం పగ, ద్వేషం, అసూయ చూసి ఎదుటి వ్యక్తిని దెబ్బ కొట్టడం వంటి దుశ్చర్యలకే ఖర్చు చేయకుండా మనం ఆపదలో ఉన్న వారికి, ఇరుగు పొరుగు వారికి వీలైనంత వరకు సాయపడితే ఎంత బాగుంటుంది. దయచేసి మీరు కూడా ఒక్కసారి అందరూ ఆలోచించండి. ఒక్క క్షణం అలా ఆలోచించగలిగితే కొంతవరకు ఉన్న మనం సమాజంలో పిల్లల్లో మనం మార్పును తేగలుగుతాం. ఈ మధ్య పరిస్థితులు ఎలా ఉన్నాయి అంటే, పక్కవాడు ఏమైతే మనకేంటి, మన వరకు మనం బాగున్నామా లేదా అనేది ప్రతి ఒక్కళ్ళలోనూ అలవాటు పడిపోయింది. యాంత్రికమైన జీవితం. తెల్లారు లేసినాం, హడావిడిగా హడావిడిగా మన పనులు పూర్తి చేసుకుంటున్నాం, వస్తున్నాం, తింటున్నాం, పడుకుంటున్నాం, మళ్ళీ తెల్లారి అదే సేమ్ రొటీన్. మనుషుల మధ్యలో ఆప్యాయతలు ఉండట్లేదు. కుటుంబ సభ్యుల మధ్యలోనే ఆప్యాయత, ఆదరణ, ప్రేమ అనేవి కరువయ్యాయి ఇవాళ రేపు. అంతా కూడా కమర్షియల్గా అయిపోతుంది. సో ఇలాంటి కథలు కానీ, లేకపోతే ఇలాంటి స్ఫూర్తినిచ్చే కొన్ని జీవిత ఘట్టాలు కానీ మనం కొంతవరకు కొంచెం మంచి మంచి బుక్స్లో చదవడం ఇలాంటివి ఏమన్నా చేసుకుంటే కొంతవరకు మనం మార్పు తెచ్చుకోవచ్చు మనలో మనం. అలాగే పాఠ్యాంశాల్లో జోడిస్తే ఎంతో మంది పిల్లల్లో, లక్షల్లో పిల్లలుంటే కనీసం ఒక 10 మంది అయినా మారకపోతారా? ఆ 10 మందిని ఇంకో 10 మందికి మార్చలేకపోతారా? ఒకసారి ఆలోచిద్దాం మనం కూడా. ఇది నిజానికి ఒక కథ కాదు, వాస్తవం. స్ఫూర్తి గుండెల నిండా నింపే ఒక అనుభూతి, అంతేనా? నాకైతే అలాగే అనిపించింది ఫ్రెండ్స్. మీ అనుభూతి ఏంటి అనేది కింద కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేయండి. మరొక మంచి కథతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు సెలవు. నమస్తే. మీ సత్య.